ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏడో వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూనివాసులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మూడో వచనం ఇలా ఉంది. ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మను మోసపరచకుండా చూచుకొనుడి. క్రైస్తవ సంఘం యేసుని రాకడ వెలుగులో జీవించాలి. అయితే రాకడ ఎప్పుడు సంభవిస్తుంది, అది ఎలాగ సంభవిస్తుంది, అది కొంచెం తెలుసుకుందామని క్రైస్తవులందరికీ భలే ఆకలి ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్తును గురించి తెలుసుకోవడానికి మనుషులంగా మన ఉర్రూతలూగుతాం కదా. సరే, భవిష్యత్తును గురించి తెలుసుకోవడం తప్పేం కాదు, కానీ అది కేవలం జ్ఞాన సముపార్జనకే మిగిలిపోయి ఆధ్యాత్మిక జీవితంలో అది మార్పులు తీసుకురాకపోతే నువ్వు తెలుసుకున్న ఎస్కటాలజీ, నువ్వు తెలుసుకున్న భవిష్యత్తు శాస్త్రం అది నిష్ప్రయోజనమే. ఈ ఆకలి మనకే కాదు, ఆనాడు ప్రభువుని వెంబడిస్తున్న ఆయన శిష్యుల దగ్గరే ఉంది ఆకలి. అందుకని ఆయన ఒలీవల కొండ మీద కూర్చొని ఉన్నప్పుడు ప్రభువుని వారిట్లడిగారు, ప్రభువా, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేంటి అని. కనుక ప్రియ సోదరి స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన రాకడకు సూచనలు చెప్పారు. రాకక కాదు, సంఘము కొరకై ఆయన రాక అక్కడికి వచ్చినప్పుడు సంఘం ఎత్తబడుతుంది. యేసు రాకకు ఏ సూచనలు లేవు, కానీ యేసు రాకడకు మాత్రం చాలా సూచనలు ఉన్నాయి. సంఘముకై అక్కడికి ఆయన రావడానికి ఏ సూచనలు చెప్పలేదు. ఆయన అకస్మాత్తుగా వస్తాను, దొంగవలే వస్తాను, సంగమా మీరు సిద్ధపడండి, నేను వధువు కొరకు నేను వస్తాను అన్నాడు. ఆయన రాక వధువు కొరకు రాక, కానీ ఆయన రాకడ వధువుతో రాకడ. ఎత్తబడిన ఆ సంఘం ఏడు సంవత్సరాలు ప్రభువుతో ఉండి అది ప్రభువుతోనే మళ్ళీ భూమి మీదకి వేంచయ్యనయ్యింది.
ఆ రోజున ప్రియులారా, ఆయన రాక పరిశుద్ధులు మాత్రమే తెలుసుకుంటారు. కానీ ఆయన రాకడ ప్రతి నేత్రము చూస్తుంది. ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును అని రాసి ఉంది. యేసుని రాకడకు రాక కాదు సుమా, యేసుని రాకడకు సూచనలేమిటి? యేసుని రాకడకు మన సిద్ధపాటు ఏమిటి? యేసుని రాకడకు లోకములో సూచనలు చెప్తాను, యేసుని రాకడకు సంఘములో సూచనలు చెప్తాను, యేసుని రాకడకు యూదులలో సూచనలు చెప్తాను. ఈ మూడు సూచనలు మీరు గమనిస్తే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు మనం ఎంత సమీపంగా ఉన్నామో మనకు తెలుస్తుంది. దానికి ముందే ఏడు సంవత్సరాల ముందు ఆయన రాకలో మనం ఎత్తబడ్డానికి సిద్ధపడుతూ ఉంటే రాకడ కొరకు బాగా సిద్ధపడుతున్న వారమే అవుతాం. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరులారా, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు సూచనలు ఆ రోజున శిష్యులు అడిగారు. ఈ రోజున మనకు ఆ ఆ తెలుసుకోవాలని ఆరాటం మనకు ఉంటే యేసును రాకడకు లోకములో సూచనలు చెప్తాను, సంఘములో సూచనలు చెప్తాను, యూదులలో సూచనలు చెప్తాను, ఇవన్నీ వాక్యంలోంచే చెప్తాను. ఇప్పుడు యేసును రాకడకు మనం ఎంత చేరువగా ఉన్నామో మనకు అర్థమవుతుంది. నెంబర్ వన్, మొట్టమొదటి మాట, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు లోకములో కనబడే సూచనలు ఏమిటి? ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ జరిగిన తర్వాత దేవుడు పాపులకు తీర్పు తీరిస్తే వెయ్యేండ్ల పాలన తరువాత తరువాత ఉన్నది ఒక అగ్ని ప్రళయం, అదే నరకం. అది రెండవసారి ప్రియమైన స్నేహితులారా సృష్టిలో మానవ జాతందరికీ జరిగే ఒక విపత్తు. ఇలాంటి ఒక విపత్తే సృష్టిలో మరో మారు జరిగింది. అది జలములతో వచ్చిన విపత్తు. వినండి ప్రియమైన స్నేహితులారా, జలములతో వచ్చినటువంటి దేవుని ఉగ్రత వేరు, అగ్నిగుండముతో వచ్చే దేవుని ఉగ్రత మన ముందు ఉంది. అయితే అప్పటికిప్పటికీ పరిస్థితులేమీ తేడా లేదు, ఒకేలానే ఉన్నాయి. ఇప్పుడు చెప్తాను వినండి. యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు లోకములో మొదటి సూచన ఏంటనంటే పాపము విస్తరించి ఉంటుంది. అమ్మా వింటున్నారా? ఇంక్రీజింగ్ ఆఫ్ సిన్, పాపము చాలా విస్తరించిపోయి ఉంటుంది లోకములో. ఇది మనకు అర్థం కావాలంటే జలప్రళయానికి ముందు పాపం ఎలా విస్తరించి ఉందో ఆ రోజుకి ఈ రోజుకి ఏమీ పెద్ద వ్యత్యాసం ఉండదు. అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో రండి. ఆదికాండం ఆరవ అధ్యాయం. జలప్రళయమునకు ముందు పాపం ఎట్లా విస్తరించి ఉందో ఈ రోజున రెండవ ఉగ్రతకు లోకం అలానే పాపము చేత నింపబడి ఉంది అనే విషయం మనం తెలుసుకోగలుగుతాం. ఆదికాండం ఆరవ అధ్యాయం చదువుతున్నాను చూడండి ప్రియులారా, పదకొండవ వచనం.
ఆదికాండం ఆరో అధ్యాయం పదకొండవ వచనం, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకం బలత్కారముతో నిండి ఉండెను. ఇది జలప్రళయమునకు ముందు భూలోకం పాడైపోయిన పరిస్థితి. దేవుని సన్నిధిని అది చెడిపోయి ఉండడం అంటే ఏంటి? భూలోకం బలత్కారముతో నిండి ఉండడం అంటే ఏంటి? ఇది మనకు అర్థం కావాలంటే మోషే ఇదే అధ్యాయంలో రాసిన మరో వచనం మనం చదవాల్సిందే. చదువుదాం చూడండి. ఆదికాండం ఆరో అధ్యాయం ఐదవ వచనం ఇలా రాసి ఉంది. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి అని రాసి ఉంది. మిత్రులారా, ఈ వచనంలో మూడు కనబడతాయి. ఒకటి హృదయం, మరి ఒకటి తలంపులు, మరి ఒకటి ఊహలు. ఈ మూడు మానవ జాతి పోగొట్టుకుందంట. ఆ కారణం చేతనే జలప్రళయం వచ్చి వారిని నాశనం చేసేసింది. అలాగ లోకములో పాపం పెరిగింది. ఆ మూడేంటో అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు అగ్ని ప్రళయం కొరకు లోకం ఎదురు చూస్తుంది, అలానే లోకం ఇప్పుడు చెడిపోయి ఉంది. ఈ లోకములో ఉన్న మనుషుల యొక్క హృదయాలు బాగులేవు, తలంపులు బాగులేవు, ఊహలు బాగులేవు. ఏమిటి హృదయము, తలంపులు, ఊహలంటే కొంచెం వివరిస్తాను వినండి. హృదయం అంటే మన పుట్టిన నాటి నుంచి మన దగ్గర ఉంది. అమ్మా నాన్న పొట్టల్లోంచి మనం వచ్చిన నాటి నుంచి మన హృదయం మనతోనే ఉంది. హృదయము అంటే అర్థం అది మన భూతకాలం అన్నమాట. ఈ మనుషులు వారి భూతకాలాన్ని చెడగొట్టుకున్నారు. తలంపులు అంటే ఏ రోజు తలంపులు ఆ రోజుకు వస్తాయి. తలంపులు అంటే అది వర్తమాన కాలం. ఈ మనుషులు వారి వర్తమాన కాలాన్ని చెడగొట్టుకున్నారన్నమాట. ఊహలు అంటే భవిష్యత్తు కొరకు ఊహలుంటాయి. భూతకాలానికి ఊహలుండవు, వర్తమాన కాలానికి ఊహలుండవు, భవిష్యత్తు కాలానికే ఊహలుంటాయి. ఊహలు అంటే భవిష్యత్తు కాలం అన్నమాట. అవి చెడగొట్టుకున్నారు వీళ్ళు. వారి భూత వర్తమాన భవిష్యత్ కాలాలు వాళ్ళు చెడగొట్టుకున్న మనుషులు ఆ రోజుల్లో ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే వీరి జీవితంలో దేవుడిచ్చిన అన్ని కాలాలు చెడగొట్టుకున్నారు. అన్ని కాలాలు చెడగొట్టుకున్న వాళ్ళకి ఇక రావాల్సింది ఒకే ఒక కాలం, దాని పేరే పోయే కాలం. అంతకంటే ఉంటుందండి? అన్ని కాలాలు చెడగొట్టుకున్న మనుషులకు ఇక వచ్చేది పోయే కాలమే. జలములతో వాళ్ళకి పోయే కాలం వచ్చింది. ఇప్పుడు ఉన్న లోకమునకు అగ్నితో పోయే కాలం రాబోతుంది.
ఈ రోజున వాళ్ళ హృదయాలు చెడిపోయినాయి, ఈ రోజున మన యొక్క తలంపులు చెడిపోయినాయి, ఈ రోజున మన యొక్క ఊహలు చెడిపోయినాయి. ఆ కారణం చేత ఇప్పుడు మన బ్రతిక ఉన్న ఈ లోకం అవినీతితో నిండిపోయిన లోకం, అక్రమముతో నిండిపోయిన లోకం. వింటున్నారు కదూ? అన్యాయముతో నిండిపోయిన లోకం, అత్యాచారాలు విపులంగా జరుగుతున్నటువంటి లోకం. అవ్వ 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 ఎంత ఘోరమైన దుస్థితిని ఇప్పుడు చూస్తున్నామనంటే వినండి ప్రియులారా, ఒక చిన్న వయసు కలిగిన ఏమండి టీనేజ్ పిల్ల మీద తొమ్మిది మంది పడి ఆ ఆడపిల్లని చెరిచినారు అంటే వీళ్ళు మనుషులా రాక్షసులా అని అనుకోవలసి వస్తుంది. తమ్ముడా, నేను పొలం పనికి పోతున్నాను రా, చిన్న పిల్లను ఉయ్యాల్లో పెట్టా, దాన్ని కొంచెం చూసుకో తమ్మి అని చెప్పి పొలం పనికి వెళితేను ఆ చిన్న పిల్ల మీద పడి ఏమండి అక్క తాలూకా కూతురు చిన్న పిల్ల మీద పడి వీడు అత్యాచారం చేయడానికి పూనుకుంటే, మామయ్య నీ అక్క కూతురురా, నువ్వు చేస్తున్నదేంటో నాకు అర్థం కావడం లేదు, నాకు బాధగా ఉందరా, ఏంటట్లా ప్రవర్తిస్తున్నావని నోరిప్పి చెప్పలేని ఉయ్యాల్లో ఉన్న పాప మీద పడి వీడు అలా అత్యాచారం చేస్తున్నాడనంటే వీడు మనిషా వీడు పశువా? ఇది ఇప్పటికాల పరిస్థితి. ఒకవైపు అత్యాచారాలు, మరోవైపు అన్యాయాలు, మరోవైపు అక్రమాలు, మరోవైపు అవినీతి. ఇలా చెప్తాను, గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్ జిల్లాలో డిస్ట్రిక్ట్ కలెక్టర్గా పనిచేసిన ఒక హైందవ ఐఏఎస్ ఆఫీసర్ ఈ దేశం భయంకరమైన అవినీతితో నిండిపోయిందని ఒక పెద్ద ఆర్టికల్ రాసినాడు. చాలా సంవత్సరాల క్రిందట ఆర్టికల్ చదివాను, జిఎల్ఎస్ వాళ్ళు దాన్ని పబ్లిష్ చేశారు. ఈ దేశంలో ఉన్న మొదటి అవినీతి అది వినండి ప్రియులారా, నైతిక అవినీతి. నైతిక విలువలు లేవు ఈ దేశంలో అన్నాడు. రెండవ అవినీతి ప్రియులారా సాంఘిక అవినీతి, ఇది సోషల్ కరప్షన్, సాంఘిక విలువలు కూడా లేవు ఈ దేశంలో. మూడవ అవినీతి, ఈ దేశంలో రాజకీయ అవినీతి పనిచేస్తుంది. రాజకీయ నాయకులకు నీతి జాతి లేనట్టుగా ప్రవర్తిస్తున్నారు, ఇది పొలిటికల్ కరప్షన్ ఏలుబడి చేస్తున్నది అన్నాడు. అటు తరువాత ఈ దేశంలో ఆధ్యాత్మిక అవినీతి పనిచేస్తుంది. ఆధ్యాత్మిక గురువులు మనుషుల్ని దేవునితో అనుసంధానం చేసి ఈ మనుషుల్ని దేవుని ఆశీర్వాదానికి వారసులగునట్లుగా పెంచవలసిన దైవ సేవకులు, స్వామీలు, బాబాలు వీళ్ళు భయంకరమైన అవినీతితో బ్రతుకుతున్నారు. ఒకవైపు నైతిక అవినీతి, మరోవైపు సాంఘిక అవినీతి, మరోవైపు రాజకీయ అవినీతి, మరోవైపు ఏమో ఏమంటే ఆధ్యాత్మిక అవినీతి ఈ దేశముని పిండేస్తా ఉంది.
మేరా భారత్ మహాన్ అంటున్నాం. నా దేశము చాలా గొప్ప దేశమే. Praise the lord. ముమ్మాటికి నిజమే. ఈ దేశమునకు ఉన్న వనరులు ఇక ఏ దేశానికి లేనట్టుగా పర్వతాలు కావాలా ఉన్నాయి, సముద్రాలు కావాలా ఉన్నాయి, నదులు కావాలా ఉన్నాయి, అరణ్యాలు కావాలా ఉన్నాయి, ఎడారులు కావాలా ఉన్నాయి, ఖనిజాలు కావాలా ఉన్నాయి. ఏం తక్కువైంది మన దేశానికి? కావలసినంత నేచురల్ రిసోర్సెస్, సహజ సంపదలు కలిగిన దేశం పాపం పెచ్చురేగిపోయిన కారణం చేత అవినీతి కింద నలిగిపోతా ఉంది. ఆ రోజున జలప్రలయం ముందు మనుషులు వారు దేవుని సన్నిధిలో వారు చెడుతనము గొప్పదైపోయింది, వారు దేవుని మార్గాలు చెరిపేసుకున్నారు. ఈ రోజున దాదాపు అలానే ఉన్నారు. ఇది లోకములో ఒక రుజువు. నా రాకడకు ముందు సూచన ఏంటో తెలుసా? లోకములో పాపం పెచ్చురేగిపోయి మీకు కనబడుతుంది. ఇక్కడ కూర్చున్న కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళని అడిగితే ఒక నలభై యాభై సంవత్సరాల క్రిందట ఇప్పుడున్న పాపాల సంగతి మీకు తెలుసా అని అంటే, మా బ్రతుకులు ఇలా బతకలేదండి, మా తాతలు తండ్రులు ఇట్లా లేదండి, ఏమొచ్చిందో ఈ మనుషులకి ఇప్పుడు కానీ వీళ్ళ పాపాలు, వీళ్ళ చేష్టాలు, వీళ్ళ పనులు చూస్తే వీళ్ళు నాశనం అయిపోయే మనుషుల్లా కనబడుతున్నారని ఒక నలభై యాభై సంవత్సరాల కింద బాగా బ్రతికినటువంటి సాంప్రదాయంగా నాగరికతతో నేవండి అక్షరాస్యత కలిగి బ్రతికిన వాళ్ళు చెబుతారు ఈ మాట. ఒకప్పుడు లేని పరిస్థితులు ఇప్పుడు మేము చూస్తున్నాము. ఒకప్పుడు లేని పాపం మేము ఇప్పుడు చూస్తున్నాం. ఒక్క మాటలో చెప్పాలనంటే పాపము విస్తరించిపోయింది లోకములో. అది యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు ఒక సూచన.